హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ నుండి తూర్పు చాళుక్యులు అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, ముప్పయో ప్రశ్న. ఆల్రెడీ మనం ఇంతకు ముందు ఒక వీడియో చేయడం జరిగింది ఇదే టాపిక్ నుండి. దానికి కంటిన్యూస్లో భాగంగా ముప్పయో ప్రశ్న నుండి చూద్దాం. తూర్పు చాళుక్యుల యుగంలో ఏ వాణిజ్య వర్గానికి చెందినవారు కలరు? ఆన్సర్ కోమట్లు. నెక్స్ట్, నరేంద్ర మృగరాజు అనే బిరుదు కల చాళుక్య రాజు ఎవరు? నరేంద్ర మృగరాజు అనే బిరుదు గల చాళుక్య రాజు ఎవరు? ఆన్సర్ విజయాదిత్యుడు. నెక్స్ట్ ముప్పై రెండో ప్రశ్న, రాజరాజ చోళుని కుమార్తె కుందవ్వను వివాహం చేసుకున్న రాజు ఎవరు? రాజరాజ చోళుని కుమార్తె అయిన కుందవ్వను వివాహం చేసుకున్న రాజు ఎవరు? ఆన్సర్ విమలాదిత్యుడు. నెక్స్ట్, కందుకూరును బెజవాడను మించిన పట్టణంగా తీర్చిదిద్దినది ఎవరు? కందుకూరును బెజవాడ మించిన బెజవాడకు మించిన పట్టణంగా తీర్చిదిద్దినది ఎవరు? ఆన్సర్ గుణగ విజయాదిత్యుడు. నెక్స్ట్, సాహిత్య ప్రియుడుగా కాక కవి గాయక కల్పతరువుగా బిరుదు పొందినది ఎవరు? సాహిత్య ప్రియుడుగా మరియు కవి గాయక కల్పతరువుగా బిరుదు పొందినది ఎవరు? ఆన్సర్ అమ్మరాజు టూ. నెక్స్ట్ ముప్పై ఐదో ప్రశ్న, ఘటికలు అనగా ఏమిటి? ఆన్సర్ విద్యా సంస్థలు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, భట్ట వామనుడు కావ్య అలంకార కావ్య అలంకార గ్రంథ రచయిత. భట్ట వామనుడు కావ్య అలంకార గ్రంథ రచయిత కవి కవి వృషభ బిరుదాంతికుడు ఎవరి ఆస్థానంలో కలడు? చూడండి, భట్ట వామనుడు కావ్య అలంకార గ్రంథ రచయిత కవి వృషభ అనే బిరుదాంతికుడైన బిరుదాంతికుడు ఎవరి ఆస్థానంలో కలరు? ఆన్సర్ చాళుక్య భీముడి ఆస్థానంలో కలరు. నెక్స్ట్, కవి చక్రవర్తి అయిన పోతన భట్టు ఇతని ఆస్థాన కవి? Answer Ammaraju two.
నెక్స్ట్ ముప్పై ఎనిమిదో ప్రశ్న, తెలుగు ఛందస్సు మరియు పల్లె పదాలు మరియు స్త్రీ పాటలు ఎందులో కలవు? ఆన్సర్ తరోవజ వృత్తం. తరువాజ వృత్తం. చూడండి, తెలుగు తెలుగు ఛందస్సు, పల్లె పదాలు మరియు స్త్రీ పాటలు ఎందులో కలవు అంటే తరువు తరువోజ వృత్తంలో కలవు. నెక్స్ట్ ముప్పై తొమ్మిదో ప్రశ్న, ఆట వెలది మొదటిసారిగా ఈ శాసనంలో కనిపిస్తుంది. ఆట వెలది మొదటిసారిగా ఈ శాసనంలో కనిపిస్తుంది అంటే అద్దంకి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో తెలుగులో మొదటి వచన శాసనం ఏది? తెలుగులో మొదటి వచన శాసనం ఏది అంటే ధర్మవరం శాసనం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, తెలుగులో నలభై ఒకటో ప్రశ్న చూడండి, తెలుగులో మొట్టమొదటి శాసనం ఏది? తెలుగులో మొట్టమొదటి శాసనం ఏది అంటే కల్లమల్ల శాసనం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, శివ కవులలో మొదటివాడు ఎవరు? శివ కవులలో మొదటివాడు ఎవరు అంటే నన్నెచోడుడు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, చాళుక్యుల కాలంలో అంకమాలిక అనున్నది. చాళుక్యుల కాలంలో అంకమాలిక అనున్నది గేయ నాటిక. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, తెలుగులో మొట్టమొదటి శతకమైన శివతత్వ సారమును రచించినది ఎవరు? శివతత్వ సారాన్ని రచించినది ఎవరు అంటే మల్లికార్జున పండితారి పండితారాధ్యుడు. మల్లికార్జున పండితారాధ్యుడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న నలభై ఐదో ప్రశ్న, చెల్లవ్వ ఎవరి ఆస్థాన నర్తకి? ఆన్సర్ చాళుక్య భీముని ఆస్థాన నర్తకి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఏ శాసనంలో మొదటిసారిగా శేషపద్యం ఉపయోగించబడును? ఏ శాసనంలో మొదటిసారిగా శేషపద్యం ఉపయోగించబడును? ఆన్సర్ కందుకూరి శాసనంలో. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, మహాభారతంలో మొదటి రెండున్నర పర్వాలను ఆంధ్రాలో ఆంధ్రాలోనికి అనువదించింది ఎవరు? మహాభారతంలోని మొదటి రెండున్నర పర్వములను అనువదించినది ఎవరు? ఆన్సర్ నన్నయ్య.
నెక్స్ట్ నలభై ఎనిమిదో ప్రశ్న, రాఘవ పాండవీయం గ్రంథ రచయిత ఎవరు? రాఘవ పాండవీయం అనే గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ భీమకవి. నెక్స్ట్ నలభై తొమ్మిదో ప్రశ్న, జనాశ్రయ ఛందో విచిత్ అనే గ్రంథాన్ని తెలుగు వ్యాకరణంపై రచించినది ఎవరు? జనాశ్రయ ఛందో విచిత్ అనే గ్రంథాన్ని తెలుగు వ్యాకరణంపై రచించినది ఎవరు? గుణస్వామి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న యాభైవ ప్రశ్న, పురుషార్థ సారమును రచించినది ఎవరు? శివదేవయ్య. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న యాభై ఒకటో ప్రశ్న, తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి ద్విపద కావ్యంగా గుర్తించబడ్డది ఏది? ఆన్సర్ రంగనాథ రామాయణం. ద్విపద కావ్యంగా గుర్తించబడ్డది ఏది అంటే రంగనాథ రామాయణం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న యాభై రెండో ప్రశ్న, నీతి సారం అను గ్రంథంను సంస్కృతంలో రచించినది ఎవరు? ఆన్సర్ కాకతీయ రుద్రుడు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, బాలభారతం ఎవరి కాలంలో వ్రాయబడినది? ఆన్సర్ అగస్త్యుడు. అగస్త్యుడి కాలంలో రాయబడినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న యాభై నాలుగో ప్రశ్న, మొదటి చాళుక్య భీముడు సంగీత విద్వాంసురాలైన చెల్లవ్వకు దానం చేసిన గ్రామం ఏది? మొదటి చాళుక్య భీముడు సంగీత విద్వాంసురాలైన చెల్లవ్వకు దానం చేసిన గ్రామం ఏది? ఆన్సర్ అత్తిలి గ్రామము. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న యాభై ఐదో ప్రశ్న, వీరి కాలం నాటి వినోదాల్లో వీరి కాలం నాటి వినోదాల్లో ముఖ్యమైనది? చాళుక్యుల కాలం నాటి వినోదాల్లో ముఖ్యమైనది ఏది? ఆన్సర్ కోలాటం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, రాజరాజ నరేంద్రుడు నారాయణ భట్టుకు దానం చేసిన అగ్రహారం ఏది? నందంపూడి అగ్రహారం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ప్రసిద్ధ గ్రంథమైన కావ్య అలంకార సూత్రాలను కావ్య అలంకార సూత్రాలను రచించినది ఎవరు?
భట్టవామనుడు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న యాభై ఎనిమిదో ప్రశ్న, పండిత కామధేను అనే బిరుదు గల తూర్పు చాళుక్య రాజు ఎవరు? మూడవ విష్ణువర్ధనుడు. నెక్స్ట్ యాభై తొమ్మిదో ప్రశ్న, రాజమహేంద్రవరమును రాజమహేంద్రవరము పట్టణమును నిర్మించిన రాజు ఎవరు? రాజమహేంద్రవరము పట్టణం నిర్మించిన రాజు ఎవరు అంటే ఆన్సర్ మొదటి అమ్మరాజు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, కావ్య గీతి ప్రియుడు అనే బిరుదు గల తూర్పు చాళుక్య రాజు ఎవరు? కావ్య గీతి ప్రియుడు అనే బిరుదు గల తూర్పు చాళుక్య రాజు ఎవరు? ఆన్సర్ రాజరాజ నరేంద్రుడు. నెక్స్ట్ అరవై ఒకటో ప్రశ్న, కుబ్జ విష్ణువర్ధనునికి ఈ బిరుదు కలదు. కుబ్జ విష్ణువర్ధనునికి ఈ బిరుదు కలదు అనగా ఆన్సర్ విషమ సిద్ధి. నెక్స్ట్ అరవై రెండో ప్రశ్న, తూర్పు చాళుక్య రాజులందరిలో గొప్పవాడు ఎవరు? ఆన్సర్ రెండవ విజయాదిత్యుడు. నెక్స్ట్ అరవై మూడో ప్రశ్న, పిఠాపురంలోని కుంతి మాధవ దేవాలయాన్ని నిర్మించిన వారు ఎవరు? అరవై మూడో ప్రశ్న, పిఠాపురంలోని కుంతి మాధవ దేవాలయాన్ని నిర్మించిన రాజు ఎవరు? ఆన్సర్ కృష్ణ కుబ్జ విష్ణువర్ధనుడు. పిఠాపురంలోని కుంతి మాధవ దేవాలయాన్ని నిర్మించిన వారు ఎవరు అంటే కుబ్జ విష్ణువర్ధనుడు. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all.